ప్రభుత్వంలో మార్పు వస్తే జీవితాల్లో మార్పు వస్తే మార్పు వస్తుందనే నమ్మకంతో ప్రజలు ఏ విధంగా నిలబెట్టారో దాన్ని చేసి చూపిస్తాం. కూటమిలో మేము భాగస్వాములుగా ఉన్నందుకు రాబోయే రోజుల్లో చేయబోయే ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి చేసి చూపిస్తాం. సంక్షేమం కూడా ఈ ప్రతి ఇంటికి చేరేటట్టు ఒక దృఢ సంకల్పంతో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు PawanKalyan గారు ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మాపైన ఉంటుంది. రేపు ఖచ్చితంగా సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి సభ ప్రారంభం అవబోతోంది. అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాం. వీటితో పాటు రాజకీయ నాయకుల ప్రసంగాలు, అన్నిటికన్నా ముఖ్యం PawanKalyan గారి కోరిక కోరిక మేరకు యువతకు యువతకు అవకాశం ఇమ్మని ఆయన చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మత్స్యకార సోదరులు ఒకళ్ళు, ట్రైబల్ ఏరియా ఏజెన్సీ ఏరియాస్ నుంచి మొన్న కొన్ని గ్రామాల్లో అయితే PawanKalyan గారు పర్యటించారో ఆ ప్రాంతాల్లో చేసిన అభివృద్ధి గురించి గిరిజన ప్రాంతాల నుంచి కూడా ఒక ప్రతినిధి హాజరవుతారు. అదేవిధంగా యువత ఈ రోజున్న వాస్తవ పరిస్థితులు ఏంటి, జనసేన నుంచి రాబోయే రోజుల్లో ఏం ఎక్స్పెక్ట్ చేయబోతున్నారు, PawanKalyan గారి నాయకత్వంలో మేము ఏ విధంగా ముందుకెళ్ళాలనే దానిపైన వారి అభిప్రాయం కూడా కొంత.